Hi friends, welcome to Kiran Vlogs. ఈరోజు మనం honda showroomకి వచ్చినామంట. ఇగో కనిపించే బండి మనదే, రెడ్ కలర్ బండి, honda SP 125. ఈరోజు మనం ఎక్కడున్నామంటే ఉప్పల్ కమాన్ ఆపోజిట్ CMR shopping mall పక్క. ఇక్కడ కొంచెం తేడా కొట్టింది మామ. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళకి ఇక్కడ చూడు, పోలీస్ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇస్తారు వీళ్ళకి. ఒక సెల్యూట్ కొట్టిస్తారు, ఏమేమో చేస్తారు. ఒకసారి టైం పాస్ అయింది అనుకో. ఇగో ఇదే వెయిటింగ్ హాల్. ఇక్కడ కూర్చొని మన బండి సర్వీసింగ్ అవుతుందా లేదా అని ఇక్కడికి మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫిల్టర్లు చేంజ్ చేస్తుందా లేదా, ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తుందా లేదా, మొత్తం A to Z మనం ఇక్కడ కూర్చొని మన బండిని అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. మొత్తం ఇక్కడికైనా మంచిగా హాయిగా కూర్చొని చూడవచ్చు. ఇగో కనిపించే బండి మనదే. ఇక్కడ మన చైన్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసిండు. మొత్తం కర్రగా వచ్చింది. మనం కొట్టే బండి కొట్టుడు కొట్టుడికి కర్రగా అయిపోయింది ఆయిల్. అయి పార్ట్లు ఉన్నాయి కానీ బండి ఏది మొత్తం ఇప్పేసిండు భయ, మొత్తం ఇప్పేసిండు బండిని అయితే. కాలు పార్ట్లు పెట్టేసిండు. ఓనర్ చూస్తే పిచ్చోడు అయిపోతాడు. ఇగో ఇదే భయ్యా బిల్లు, 2500 వేసిండు భయ్యా బిల్లు. ఇంకో మొత్తం షోరూమ్ నుంచి బయటకు వచ్చినాక బండి ఇదే భయ్యా. షోరూమ్ కాడ తీద్దాం అనుకున్నా, అప్పుడు ఫోన్లో ఛార్జింగ్ లేకుండే. సరే అని ఎంట్రీ మన ఇంటికాడ వచ్చి మళ్ళీ వీడియో తీస్తున్నా. సో రీసెంట్గా ఛానల్ క్రియేట్ చేసిన, సో సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.